బంగారు పాపాయి బహుమతులు పొందాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, కలలన్నీ చూపించి ఘనకీర్తి పొందాలి. ఘనకీర్తి పొందాలి, ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. మా పాప పలికితే మధువులే కురియాలి. మా పాప పలికితే మధువులే కురియాలి. పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవరింటిది పాప, ఎవరి పాపాయి అని ఎల్లరడగాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. తెలుగుదేశము నాది, తెలుగు పాపను నేను. తెలుగుదేశము నాది, తెలుగు పాపను నేను అని పాప జగమంత చాటి వెలయించాలి. మా నోములపుడు మా బాగా ఫలయించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి.